వైరల్ అవ్వడం ఎలా? ఈ విషయం సినిమా జనానికి తెలిసినంతగా వేరే వ్యక్తులకు తెలియకపోవచ్చు. సినీ ఫీల్డ్ నుంచి వచ్చిన పవన్ కళ్యాణ్కు కూడా ఈ విద్య బాగా తెలుసు. కొన్నాళ్లుగా తనపై జనాల ఫోకస్ తగ్గింది. మరోవైపు రాజకీయంగా కూడా పవర్లెస్ అని చాలా మందికి తెలిసిపోతుంది. ఈ విషయాల నుంచి జనాల దృష్టి మరల్చాలంటే ఏదో ఒకటి చెయ్యాలి అనుకున్నదే తడవుగా సమయం సందర్భం లేని డైలాగులు కొట్టారు. ఇప్పటి వరకు ఎవరికీ అందని లాజిక్ లేని వాదనను తెరపైకి తెచ్చారు. వెంటనే వైరల్ అయ్యారు. ఓవైపు వైసీపీ నాయకుల్ని రెచ్చగొడుతూనే పనిలో పనిగా తెలంగాణ నేతల్ని కూడా గిచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఇంకా వైసీపీ నా కొడకల్లారా అంటూ పవన్ తమను తిట్టారంటూ అంబటి రాంబాబు ఫైర్ అయ్యారు. ఇప్పుడు అంబటితో పాటు మరింత మంది వైసీపీ జనాలు ఈ రోజు నుంచి రోడ్డెక్కబోతున్నారు. అటు తెలంగాణలో కూడా కాకారేపారు పవన్. కోనసీమలో పచ్చటి కొబ్బరి చెట్లు చూసే ప్రత్యక్ష రాష్ట్ర డిమాండ్ వచ్చిందేమో అన్నారు. ఇంకా నరుడి దిష్టికి రాయి కూడా పగిలిపోతుందని, గోదావరి జిల్లాలు పచ్చగా ఉన్నాయని తెలంగాణ నాయకులు పదే పదే చెప్పేవారని అన్నారు. దీనిపై ఇప్పుడు తెలంగాణ నాయకులు బగ్గుమంటున్నారు. పవన్ కళ్యాణ్కు బుర్రలేదని బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేయగా, ఇప్పుడిప్పుడే తెలంగాణ కాంగ్రెస్ నాయకులు కూడా ఈ అంశాన్ని క్యాష్ చేసుకోవాలని చూస్తున్నారు. ఇలా రెండు సందర్భం లేని అంశాల్ని తెరపైకి తీసుకొచ్చి అసలు విషయాల్ని పూర్తిగా పక్కదోవ పట్టించిన ఘనత పవన్ కళ్యాణ్కే చెల్లుతుంది. ఇక మరోపక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్, అటవీ పర్యావరణ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఎంత బిజీగా ఉంటున్నారో మనమంతా చూస్తూనే ఉన్నాం. రీసెంట్గానే ఆయన పల్లె పండుగ 2.0ని ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పంచాయతీల అభివృద్ధి కోసం 6,500 కోట్ల రూపాయలు నిధులను మంజూరు చేశాడు. నిన్న ఆయన రాజోల్లో పర్యటించి అక్కడ 100 కోట్ల రూపాయల విలువ గల అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించాడు. జనాలను ఉద్దేశించి పవన్ ఫుల్ స్పీచ్ ఇవ్వడమే కాకుండా ఆ ప్రాంత వాసులతో అక్కడి సమస్యల గురించి మాటామంతి కార్యక్రమం కూడా చేపట్టారు. అయితే ఈ సభలో పవన్ కళ్యాణ్ మాట్లాడిన కొన్ని మాటలను చూస్తుంటే భవిష్యత్తులో ఆయన హోమ్ మినిస్టర్ పదవి చేపట్టనున్నాడా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. వైసీపీ నాయకులను ఉద్దేశించి మాట్లాడుతూ అధికారం పోయినప్పటికీ కూడా ఇప్పటికీ వైసీపీ నాయకులు బూతులు ఆపడం లేదు. ప్రతి ఒక్కరిని గమనిస్తూనే ఉన్నారు. నా దగ్గర క్షమ ఉండదు. పిఠాపురంలో ఇప్పటికే మీకు ఒకసారి చెప్పాను. త్వరలోనే మీ అంతు తేలుస్తారు. 2029లో మేము మళ్లీ అధికారంలోకి వచ్చేస్తాము. మిమ్మల్ని నడి రోడ్డు మీద నరుకుతాము అంటూ పెద్ద పెద్ద వార్నింగ్స్ ఇస్తున్నారు. ఇక మీరు మళ్లీ అధికారంలోకి రావాలని అనేది మీ అత్యాశ. పగటి కలలు కనకండి, నేను మిమ్మల్ని రానిచ్చే సమస్య లేదు అంటూ సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. ఇక ఈ వార్నింగ్ వెనుక చాలా అర్థాలు దాగి ఉన్నాయి అనేది గమనిస్తే అర్థమవుతుంది.
పిఠాపురంలో ఇప్పటికే ఒకసారి చెప్పాను అంటే దాని అర్థమేంటి? గతంలో పిఠాపురంలో ఆయన నేను కనుక హోంశాఖ మంత్రి తీసుకుంటే మీకు మామూలుగా ఉండదు, వేరేలా ఉంటుంది అని అంటాడు. అప్పట్లో ఈ వ్యాఖ్యలు పెను దుమారం రేపాయి. ఇక నిన్న రాజోల్లో పవన్ కళ్యాణ్ ఇచ్చిన డైరెక్ట్ వార్నింగ్ చూస్తుంటే రాబోయే రోజుల్లో ఆయన హోమ్ మినిస్టర్ శాఖను తీసుకోబోతున్నట్టు సంకేతాలు పరోక్షంగా ఇస్తున్నాడని సోషల్ మీడియాలో విశ్లేషకులు కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఈ వ్యాఖ్యలపై టీవీ న్యూస్ ఛానల్స్లో నిన్న డిబేట్స్ కూడా జరిగాయి. ఇది ఎంతవరకు నిజమవుతుందో తెలియదు, కానీ ఒకవేళ నిజమైతే మాత్రం రాష్ట్రంలో పెను మార్పులు చూడొచ్చని అంటున్నారు విశ్లేషకులు. అయితే ప్రస్తుతం హోమ్ మినిస్టర్ వంగపూడి అనిత వ్యవహరిస్తుంది. మొదట్లో ఈమె కాస్త విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ ఈ మధ్య కాలంలో తన పనితీరుని బాగా మెరుగుపరుచుకుంది. చూడాలి మరి రాబోయే కాలంలో పవన్ పనితీరు ఎలా ఉంటుందో. మరి ఈ వీడియోపై మీరేమంటారో కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గత ప్రభుత్వం మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు? మేము భవిష్యత్తులో ఇవి చేస్తాం ఇవి చేస్తాం అన్నారు. మీకు 5 సంవత్సరాల సమయం ఇస్తేనే మీరు ఏం చేయలేకపోయారు, రాష్ట్రాన్ని ఇంత అస్తవ్యస్తంగా చేశారు. ఇంకొకసారి మీరు వస్తే ఏం జరుగుద్ది? అదే వద్దని చెప్పి మమ్మల్ని ప్రజలు పక్కన పెట్టారు. ఈ రోజుకి వాళ్ళ తీరుతెన్ను మార్చుకోవట్లేదు. చాలా తక్కువ సార్లు గత ప్రభుత్వం గురించి మాట్లాడతాను. వాళ్ళు ఈ రోజుకి వాళ్ళ బూతులు మారట్లేదు, వాళ్ళ బుద్ధులు మారట్లేదు. నేను ఇంకా మీరు సామాజిక మాధ్యమాల్లో తిడుతానే ఉన్నారు. మళ్ళీ ఇంకొకసారి హెచ్చరిస్తున్నా, పిఠాపురంలో ఒకసారి చెప్పాను మీకు, మళ్ళీ మీరు కూర్చొని పాత పద్ధతిలో గనక మళ్ళీ నాయకులు మళ్ళీ మీరు పిచ్చి ప్రలాపనలు చేస్తే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మీరు కానీ మీ నాయకులు కానీ మీరు ఒక క్రమబద్ధంగా ఒక పద్ధతిలో మమ్మల్ని విమర్శిస్తే తప్పులను మేము సరిదిద్దుకుంటాం, వివరణిస్తాం. అలా కాకుండా వ్యక్తిగతంగా మళ్ళీ పాత పద్ధతిలో చేస్తే, నేను ఈసారి నేనే చెప్తున్నా, మీరు పవన్ కళ్యాణ్ మంచితనం చూశారు, పవన్ కళ్యాణ్ సహనం చూశారు, పవన్ కళ్యాణ్ గట్టితనం మీరు చూడలేదు ఎప్పుడు. దయచేసి అక్కడ దాకా తీసుకెళ్ళకండి, ఎందుకంటే నాకు క్షమ ఉండదు నా దగ్గర. మీలాంటి వాళ్ళకి, రిపీటెడ్ అఫెండర్స్కి, క్రైమ్ చేసి తప్పించుకుందాం అనుకున్నోడికి, రిపీటెడ్ అఫెండర్స్కి నా దగ్గర క్షమ ఉండదు.
పవన్ కళ్యాణ్ గారు ఇవాళ నిన్న ప్రాయశ్చిత్త దీక్ష ప్రారంభించారు. ఇవాళ కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి మెట్లును కడిగారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మేము తప్పు చేస్తే మీరు మెట్లు కడగటం ఏంటండి? మేము తప్పు చేశామని నిరూపించండి, నీ బూట్లు తుడుస్తా నేను. మేము తప్పు చేశామని నిరూపించు. లడ్డూ ప్రసాదంలో జంతువులు కొవ్వు కలిసింది, ఆ నూనె నిరూపించు, నీ బూట్లు తుడిచే కార్యక్రమం చేస్తాం. ఏంది డ్రామాలు? అదేమంటే ఆయన ఏమన్నాయంటే, హైందవ దేవాలయాలే వైసీపీ హైందవులే దేవాలయాలకు నష్టం జరుగుతుంటే పట్టించుకోలేదు, హిందూ దేవాలయాలు. నేను మనవి చేస్తున్నా, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు విజయవాడ రోడ్డు మీద ఉన్నటువంటి అనేక దేవాలయాలను పగలగొట్టి దేవాలయాల్లో ఉన్నటువంటి దైవ స్వరూపాలను మున్సిపాలిటీ తొట్టుల్లో వేసుకు వెళ్ళినటువంటి సంఘటన మర్చిపోయారా అని అడుగుతా ఉన్నా. ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? సనాతన ధర్మం మీద ఇంత ప్రేమ భక్తి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మీరు ఎందుకు మాట్లాడలేదు అని అడుగుతా ఉన్నా. ఇవాళ మా మీద రాజకీయంగా కక్ష తీర్చుకోవడం కోసం మీరు ప్రయత్నం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది తప్పు కదా? ఇది సాంప్రదాయమా? దీన్ని భగవంతుడు క్షమిస్తాడా? నేను అడుగుతా ఉన్నా. అంతేకాదు, భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల వెళ్ళి హైడ్రామా క్రియేట్ చేశాడంట. నిన్న వెళ్ళాడు మాజీ టీడీ బోర్డు చైర్మన్, వెళ్ళి అక్కడే ప్రమాణం చేశాడు దైవం ముందు. దాన్ని హైడ్రామా అంట. ఆయన హైడ్రామా చేసింది, మీరా హైడ్రామా చేసింది ఒక్కసారి ఆలోచించాలి ప్రజలు, ఆయన కూడా తెలుసుకోవాలి అని మనం చేస్తున్నాం. కొద్దిగా జూమ్ చేస్తే చూపిస్తా ఎవరిది హైడ్రామానో ఎవరిది హైడ్రామా కాదో చూస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులు నిర్ణయించాలి అని. దీన్ని ఏమంటారో చెప్పమని అడుగుతాను.
అయిపోయిందా? What is this? నిన్న మా భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా చేసినప్పుడు తప్పులు జరిగాయని మీరు ఆరోపణ చేస్తే, నిరూపణకు సాధ్యం కాని ఆరోపణలు, నిరూపణ చెయ్యని ఆరోపణలు చేస్తే, తన ఆవేదనను వెలగక్కుకోవటానికి తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళి అక్కడ ఆ కొలంలో స్నానం చేసి ప్రార్థన చేస్తే అది హైడ్రామా అంట. మరి ఇదేంటి? ఏమండి పవన్ కళ్యాణ్ గారు, ఇది హైడ్రామా కాదా? నేను మనవి చేస్తున్నానండి, నేనేం అనుకోవద్దు మీరు.
అసలు ఎందుకంత తొందరపాటు? ఊర్లో ఒక 5 లక్షల రూపాయల పనికి కూడా దానికి ఎస్టిమేషన్స్ అని దానికి పైకి పంపి దాన్ని వెట్టింగ్ చేసి మళ్ళీ వచ్చిన తర్వాత టెండర్ కాల్ ఫార్ చేసి 3 నెలలు 6 నెలలు ఏడాది టైం తీసుకుంటారు చిన్నదానికి. కానీ వాళ్ళ దీనికేంది, వీళ్ళు పెట్టింది చూస్తే ఎంత తొందర ఉంది డబ్బుల మూటల్ని ఎన్కేసుకోవడం కొరకంటే వారం రోజుల్లోనే అప్లికేషన్లు పెట్టుకోవాలి, వారం రోజుల్లోనే స్క్రూటినీ చేసేస్తాం, మరో వారంలో స్పెషల్ సిఎస్ ఆధ్వర్యంలో కమిటీ అప్రూవల్ చేస్తుంది, మరో వారంలో కట్టాల్సిన ఫీజు డిమాండ్ నోటీస్ ఇస్తారు, 45 రోజుల్లో డబ్బు కడితే ప్రక్రియ పూర్తవుతుంది, నీది నీకు నాది నాకు, కథం. ప్రజల నెత్తిన శటగోపం. అసలు ఉంటుందా? నువ్వు ప్రభుత్వ భూమిని అమ్మడానికే, సొంతంగా ఉన్నదాన్ని అమ్మడానికే 6 నెలలు పడుతుంది, టెండర్ ప్రక్రియకి ఇంకో 6 నెలలు పడుతుంది. ఇవాళ నువ్వు ప్రకటించింది 170 కోట్లకు అమ్మినా 190 కోట్లకు అమ్మినా ప్రకటించిన వాటికి. కానీ ఇటువంటిది దేనికి ఇంత తొందర, ఏంది కారణం? దీంట్లోనే అర్థమవుతుంది. ఎందుకు అంటే ఒక ఇంట్లోకి దొంగతనానికి పోయినోడో, బ్యాంక్ రాబడి పోయినోడో, బ్యాంక్ రాబడికి పోయినోడో తీరిక కూర్చొని పని చేసుకుంటూ పోడు కదా. నిమిషాల మీద సెకండ్ల మీద డోర్లు కోసి పగలగొట్టి కట్టర్లతో చేసి పోయి లాకర్లో పోయి దాన్ని కూడా కోసి తీసుకుపోయిన దొంగలు, దోపిడీ దొంగలు చేసే పని ఏదైతే ఉంటుందో అత్యంత వేగంగా నిమిషాల మీద అలారం మోగి పోలీసులు వచ్చే లోపల అయిపోవాలని చెప్పి దోపిడీ దొంగలు చూస్తారో, ఇవాళ ఈ ముఖ్యమంత్రి మంత్రులు కూడా అంతే వేగంగా దోపిడీ దొంగల్లాగా హిల్ట్ పాలసీని అమలు చేయాలని చూస్తున్నారు. 5 లక్షల కోట్ల రూపాయల తెలంగాణ ప్రజల ఆస్తిని కేవలం ఒక 440 మంది కలిసి పంచుకోవడానికి కుట్ర చేస్తున్నారు. ఎట్టి పరిస్థితులలో మేము బీఆర్ఎస్ పార్టీగా దీన్ని తిప్పికొడతాం. తెలంగాణ ప్రజల కాపలాదారులుగా దీనిపైన పెద్ద ఎత్తున ప్రజా పోరాటం చేస్తాం, న్యాయ పోరాటం చేస్తాం. ఎట్టి పరిస్థితులలో ఇంట్లో భాగస్వాములైన ఏ ఒక్క దొంగను కూడా వదిలిపెట్టాం. మీరు ఇవాళ తొందర తొందరగా చేసి మేమేదో ప్రక్రియ పూర్తి చేస్తామని మీరు అనుకున్నా తప్పకుండా ఆ ఆస్తుల్ని తిరిగి ప్రజలకు అప్పచెప్తాం, మిమ్మల్ని జైలుకు పంపుతాం. ఎవరిని కూడా వదిలిపెట్టేది ఉండదు దీంట్లో, ఏ ఒక్కడు కూడా.